Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో టమోటా నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. టమోటా నిల్వ పచ్చడిని పక్కా కొలతలతో ఇలా చేసుకుంటే 2-3 సంవత్సరాల వరకు బూజు పట్టకుండా, కలర్ మారకుండా చాలా రుచిగా నిల్వ ఉంటుంది. ఇక్కడ నేను 5 కేజీలు టమోటాలతో టమోటా నిల్వ పచ్చడి చేస్తున్నాను. ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా పచ్చడి కోసము 5 కేజీలు టమోటాలు తీసుకోవాలి. టమోటాలు ఎర్రగా గట్టిగా ఉండేటివి తీసుకోండి. టమోటాలని నీళ్ళల్లో వేసుకొని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. టమోటాలను నీళ్ళతో కడిగిన తర్వాత ఇలా పొడి కాటన్ క్లాత్ తీసుకొని ఒక్కొక్క టమాటాను తీసుకొని శుభ్రంగా తడి లేకుండా తుడుచుకోవాలి. టమాటాలకు నీళ్ళ తడి అసలు ఉండకూడదు. ఇలా కాటన్ క్లాత్తో ఒక్కొక్క టమాటాను తీసుకొని బాగా తుడుచుకోవాలి. ఇలా అన్ని టమాటాలను శుభ్రంగా పొడి కాటన్ క్లాత్తో తుడుచుకొని ఒక పట్టపైన వేసుకొని ఫ్యాన్ కింద అరగంట పాటు ఆరబెట్టుకోవాలి. టమోటాలని అరగంట ఆరబెట్టుకున్న తర్వాత ఒక్కొక్క టమాటాను తీసుకొని 6 భాగాలుగా కట్ చేసుకోవాలి. టమాటాలని ఎక్కువ లావుగా లేకుండా మరీ సన్నగా లేకుండా మీడియంగా కట్ చేసుకోవాలి. ఒక్కొక్క టమాటాను 6 భాగాలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అన్ని టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు పెద్దగా ఉండేది ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ ప్లాస్టిక్ బకెట్ కానీ తీసుకోండి. ఇక్కడ నేను 5 కేజీలు పెరుగు బకెట తీసుకున్నాను. బకెటకు కూడా తడి ఏమీ లేకుండా చూసుకోండి. ఈ బకెటలోనికి ముందుగా కట్ చేసి పెట్టిన టమోటా ముక్కలన్నీ వేసుకోవాలి. 5 కేజీలు టమోటాలు తీసుకున్నాం కదా, 5 కేజీలు టమోటాలకి 500 గ్రాములు కల్లుప్పు వేసుకోవాలి. సన్న ఉప్పు వేసుకోకూడదు, కల్లుప్పు మాత్రమే వేసుకోవాలి. ఈ కప్పుతో 2 కప్పులు ఉప్పు వేసుకున్నాను. 500 గ్రాముల ఉప్పు అంటే అరకిలో ఉప్పు ఉంటుంది. కల్లుప్పు వేసుకున్న తర్వాత టమోటా ముక్కలు కల్లుప్పు మొత్తం బాగా కలిసేలా బకెటను ఎగరవేసినట్టుగా కలుపుకోవాలి. కింద టమాటాలు పైకి, పైన టమోటాలు కిందికి వచ్చేలా ఇలా బాగా కలుపుకోవాలి. టమోటా ముక్కలు ఉప్పు వేసుకొని ఊరపెట్టుకోవడానికి ప్లాస్టిక్ బకెట్ కానీ ప్లాస్టిక్ డబ్బా కానీ వాడుకోండి. స్టీల్ దాంట్లో సిల్వర్ దాంట్లో వేసుకుంటే గిన్నెలు బొక్కలు పడతాయి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని 3 రోజుల పాటు ఉప్పులో టమోటాలని ఊరపెట్టుకోవాలి. రెండో రోజు చూపిస్తున్నాను చూడండి. టమోటా ముక్కలలో ఉప్పు మొత్తం కరిగి ఇలా నీళ్లు ఊరుతాయి. రెండో రోజు ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇలా 3 రోజుల పాటు టమాటాలని ఉప్పులో ఊరపెట్టుకోవాలి. రోజుకు ఒక్కసారి కలుపుకుంటూ 3 రోజులు పెట్టుకోవాలి. మూడో రోజు చూపిస్తున్నాను చూడండి.
నీళ్ళు ఎక్కువగా ఊరి టమోటా ముక్కలు మెత్తబడతాయి. మూడో రోజు కూడా ఇలా ఒకసారి బాగా కలుపుకొని పచ్చడి చేసుకునేప్పుడు ఎక్కడా కూడా తడి లేకుండా చూసుకోండి. పచ్చడికి వాడే గిన్నె కానీ గరిటెలు కానీ ఏది తడి ఉండకూడదు. అప్పుడే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మూడవ రోజు ఉదయం పూట టమోటా ముక్కలని చేతితో కొద్ది కొద్దిగా తీసుకొని రసం లేకుండా గట్టిగా పిండేసుకోవాలి. ఇలా ఉప్పులో ఊరపెట్టిన టమోటా ముక్కలన్నిటినీ కూడా కొద్ది కొద్దిగా తీసుకొని రసం గట్టిగా పిండేసుకొని టమోటా ముక్కలని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. నీళ్ళు ఏమీ లేకుండా బాగా గట్టిగా పిండేసుకొని తీసుకోవాలి. టమోటా ముక్కలన్నిటినీ గట్టిగా పిండుకొని తీసుకున్న తర్వాత ఈ నీళ్ళని మూత పెట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలి, పడేయకూడదు. ఇప్పుడు ఈ టమాటా తొపికలని ఎండబెట్టుకోవాలి. మిద్దె పైన బాగా ఎండ వచ్చే ప్రదేశంలో ఒక కవర్ పరుచుకొని టమాటా తొపికలని ఇలా విడివిడిగా ఒకదాని మీద ఒకటి వేసుకోకుండా పెట్టుకొని ఎండ పెట్టుకోవాలి. నీళ్ళు ఏమీ లేకుండా బాగా గట్టిగా పిండుకుంటే టమాటా తొపికలు తొందరగా ఎండుతాయి. 3 రోజుల పాటు ఎండపెట్టుకోండి, బాగా ఎండిపోతాయి. 3 రోజుల తర్వాత చూపిస్తాను. ఇప్పుడు 500 గ్రాముల చింతపండు తీసుకుని పీసులు పిచ్చలు లేకుండా బాగా ఏరుకొని తీసుకోండి. చింతపండులో పిచ్చలు ఏమీ లేకుండా ఏరుకోండి, లేదంటే మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ పచ్చడి రుబ్బుకునేప్పుడు అడ్డపడతాయి. టమాటా తొపికలని 3 రోజుల పాటు ఎండపెట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా ఎండుతాయి. టమాటా తొపికలని 3 రోజుల పాటు ఎండపెట్టుకున్న తర్వాత టమాటాలు ఊరపెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళల్లో శుభ్రంగా ఏరుకొని తీసుకున్న చింతపండును వేసుకోవాలి. 500 గ్రాములు చింతపండు సరిపోతుంది. అంటే అరకిలో చింతపండు కరెక్ట్గా సరిపోతుంది. మూడో రోజు ఉదయాన్నే ఇలా చింతపండును కూడా నానబెట్టేసుకుంటే మధ్యాహ్నానికి చింతపండు చక్కగా నానుతుంది. మూడవ రోజు సాయంత్రానికి టమోటా ముక్కలు బాగా ఎండిపోతాయి. అలాగే చింతపండు కూడా చక్కగా నానుతుంది. ఇప్పుడు ఎండపెట్టుకున్న టమోటా తొపికలని మిక్సీ పట్టుకోవాలి. తడి ఏమీ లేకుండా ఉండే ఒక పెద్దగా ఉన్న మిక్సీ జార్ తీసుకోండి. ఈ మిక్సీ జార్లోనికి ఎండపెట్టుకున్న టమాటా తొపికలు వేసుకోవాలి. వీటిని మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలానే టమాటా తొపికలు అన్నీ కూడా మిక్సీ పట్టుకొని గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు మెంతులు, 3 టేబుల్ స్పూన్లు ఆవాలు తీసుకొని వీటిని దోరగా సన్నటి మంట పైన వేయించుకొని మెత్తని పౌడర్లా చేసుకొని తీసుకోవాలి. టమోటాలు ఊరపెట్టిన నీళ్ళల్లో చింతపండును నానబెట్టుకున్నాం కదా, ఈ చింతపండు బాగా నానిపోయింది. ఇలా ఒక్కసారి బాగా కలుపుకొని ఇలా నానబెట్టుకున్న చింతపండులోనికి 500 గ్రాముల కారము వేసుకోవాలి. కారము బాగా ఎర్రగా కారంగా ఉండేది తీసుకోండి. పచ్చడి కలర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. 500 గ్రాముల కారం అంటే అరకిలో ఉంటుంది. పచ్చడి ఎక్కువ కారంగా ఉండకూడదు అంటే ఒక 50 గ్రాములు కారం తగ్గించుకొని వేసుకోండి. అరకిలో కారం వేసుకున్న తర్వాత చింతపండు కారం మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ చేసి పెట్టిన ఆవాలు మెంతుల పొడి వేసుకోవాలి. తరువాత టమోటాలను మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని కూడా వేసుకోవాలి. నానబెట్టుకున్న చింతపండులో కారము, ఆవాలు, మెంతుల పొడి, టమోటా తొపికలను మెత్తగా మిక్సీ పట్టుకొని వేసుకొని మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. పచ్చడిలో కారం తగ్గించుకున్నా పర్వాలేదు, కానీ ఉప్పు మాత్రం కరెక్ట్గా వేసుకుంటేనే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న పచ్చడిని మిక్సీ పట్టుకోవడం కానీ లేదంటే గ్రైండర్లో వేసుకొని మెత్తగా రుబ్బుకోవడం కానీ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే మిక్సీ పట్టుకుంటున్నాను. మీ దగ్గర గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసుకోండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పచ్చడిని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆవాలు మెంతులను మిక్సీ పట్టుకున్న మిక్సీ జార్నే తీసుకున్నాను. ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని పచ్చడిని ఏ డబ్బాలో నిల్వ చేసుకోవాలి అనుకుంటారో ఆ డబ్బాలోనికి వేసుకోవాలి. మీరు గ్రైండర్లో పచ్చడిని రుబ్బుకోవాలంటే అంత పచ్చడిని ఒకేసారి గ్రైండర్లో వేసుకొని రుబ్బుకోండి. ఇక్కడ నేను మిక్సీలో వేసుకుంటున్నాను కాబట్టి కొద్ది కొద్దిగా పచ్చడిని మిక్సీలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకుంటున్నాను. ఇలా కలిపి పెట్టుకున్న అంత పచ్చడిని కూడా మిక్సీ పట్టుకొని ఒక డబ్బాలోకి వేసుకోవాలి. ఇలా అంత పచ్చడిని మిక్సీలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని డబ్బాలో వేసి పెట్టుకున్నాను. ఈ పచ్చడి మొత్తానికి పోపు పెట్టుకోకూడదు. ఈ పచ్చడి డబ్బాకి మూత పెట్టుకొని ఎవరు తగలని చోట పెట్టుకోండి. పచ్చడి మొత్తానికి పోపు పెట్టుకోకూడదు. మనకు ఎంత పచ్చడి కావాలో అంత పచ్చడిని పక్కకు తీసుకొని పోపు పెట్టుకోవాలి. ఇక్కడ నేను నెలకు సరిపడినంత పచ్చడి తీసుకొని పోపు పెట్టుకుంటున్నాను. పోపు ఎలా పెట్టుకోవాలో చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకుని వేడి చేసుకోవాలి. నూనె కొద్దిగా వేడైన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి.
15 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు కొంచెం కలర్ మారేంత వరకు సన్నటి మంట పైన ఫ్రై చేసుకోవాలి. 2 ఎండుమిర్చిని తుంపుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు మొత్తాన్ని ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా గిన్నెలోకి తీసి పెట్టుకున్న పచ్చడిని ఈ పోపులో వేసుకొని 5 నిమిషాలు సన్నటి మంట పైన కలుపుకుంటూ ఉడికించుకోవాలి. 5 నిమిషాల పాటు ఇలా బాగా కలుపుకుంటూ ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత డబ్బాలోకి తీసి పెట్టుకోండి. ఈ పచ్చడిని వేడివేడి అన్నంతో నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. ఇలా మనకు ఎంత పచ్చడి అవసరమవుతుందో అంత పచ్చడిని తీసుకొని పోపు వేసుకోవాలి. ఇలా చేసుకున్న పచ్చడి 2-3 సంవత్సరాల వరకు నిల్వ ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thanks for watching.